Hello friends, welcome back to my channel. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసిన. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్గా అమ్మ కొంచెం కొరియర్ చేసిందనమాట. ఇండియా నుంచి ట్వంటీ కేజీస్ దాకా కొన్ని బట్టలు అవి అమ్మ పార్సల్ చేసినారు. ఇక్కడ సంక్రాంతి ఈవెంట్స్ జరుగుతున్నాయి అని చెప్పినాను కదా ఫ్రెండ్స్, అందులో గీతేష్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు అనమాట. గీతేష్ వచ్చేసి కత్తి బ్రహ్మన్న క్యారెక్టర్. సో ఆ క్యారెక్టర్కి కావాల్సిన డ్రెస్సెస్ అవి నేను అమ్మని కొరియర్ చేయమని చెప్పినాను. అమ్మ కొరియర్ చేసినారు. దాంతోపాటే నాకు కొన్ని బట్టలు అవి కొరియర్ చేసినారు. నాతో పాటే మీరు కూడా చూసేసేయండి. నేను కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదు పార్సల్ని, ఇప్పుడు ఓపెన్ చేద్దాము, చూసేద్దాం. నాతో పాటే మీరు కూడా చూసేద్దాం.
అమ్మ గరుడవేగ కొరియర్ సర్వీస్లో ఈ ఎక్విప్మెంట్ అంతా పంపించినారు. గరుడవేగ వాళ్ళు ఈజీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కరెక్ట్ లొకేషన్కి సెండ్ చేస్తున్నారు. అవసరమైన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేయండి గరుడవేగ కొరియర్ సర్వీస్ని.
నాకు గీతేష్కి డ్రెస్సెస్ అవి అమ్మ పంపించినారు. శారీస్, డ్రెస్సెస్ అవి పంపించినారు. ఈ కలర్ నాకు మ్యాచ్ అవుతుందని ఈ కలర్ చూడండి. ఇట్లా ఈవెంట్స్కి, ఫెస్టివల్స్కి బాగా గ్రాండ్గా కనిపిస్తుంది కదా కుచ్చుళ్ళు అది. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ మోడలు. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఇచ్చినారు. శారీ అయితే కలర్ సూపర్గా ఉంది. కొన్ని టాప్స్, ఇది గ్రే కలర్ టాప్, దీనికి కొంచెం వర్క్ వచ్చింది, లైట్గా వర్క్ వర్క్ ఇచ్చినారు. ఇది వచ్చేసి బాటమ్ చున్నీ, పటియాలా ప్యాంట్ మోడల్లో వచ్చింది.
ఇది అనదర్ టాప్. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అనమాట. రీసెంట్ డేస్లో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్ యూజ్ చేస్తున్నా. అవి నేను చెప్పినాను, అమ్మాయి తీసుకున్నారు. అండ్ then అమ్మ కొంచెం టెంపుల్కి అట్లా వెళ్ళినప్పుడు గీతేష్ గీతేష్కి ఇవంటే ఇష్టం అన్నమాట. గీతేష్ కూడా దేవుణ్ణి బాగా నమ్ముతాడు, రుద్రాక్ష బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు గీతేష్ ఇట్లాంటి వాటిపైన. అవి తీసుకొచ్చినారు, అవి పంపించింది గీతేష్ కోసం. నాకు అనదర్ టాప్ ఇది, వైట్ కలర్ టాప్ బాగుంది. అండ్ then గీతేష్కి ఈవెంట్కి తలపాగా అనమాట, కట్టబ్రహ్మన్న క్యారెక్టర్ గీతేష్కి, సో తలపాగా అది పంపించినారు. గీతేష్ ఈవెంట్ని కూడా నేను మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది కూడా గీతేష్కి సంబంధించినదే. ఇది గీతేష్ కోసం తీసుకున్న టాప్ అనమాట. ఇది ఫుట్బాల్కి యూస్ చేసేది టాప్. ఇది ఇది అమ్మ పంపించింది. Fifteen K Gs parcel, sorry twenty K Gs parcel. So చాలానే ఉన్నాయన్నమాట బట్టలు అవి. అండ్ then Geetesh కొంచెం కేర్ కొన్ని ఏదో పెట్టుకున్నాడు హెల్త్ కేర్గా. కట్టబ్రహ్మన్న క్యారెక్టర్కి స్వాడ్ ఇది ఎట్లా అలో చేసినారు, చెయ్యరేమో అనుకున్నా. ఇది ఆర్టిఫిషియల్దే కదా, టాయ్ నైఫ్ కాబట్టి అలో చేసినారు. ఇంకా ఇవి కొన్ని ఫుడ్ ఐటమ్స్. ఫుడ్ ఐటమ్స్ నేను ఎక్కువ చెప్పలేదు, ఎందుకంటే నేను ప్రిపేర్ చేస్తుంటా కాబట్టి నేను ఎక్కువ ఏం చెప్పలేదు. ఇవి కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి.
ఇది ఏంటో మరి నాకు కూడా తెలియదు. ఓకే, గిఫ్ట్ ఐటమ్. ఇందులో కొన్ని నట్స్ అవి వేసుకునేందుకు చిన్నది గిఫ్ట్ బాక్స్. ఇది గీతేష్కి టీత్ వైట్నింగ్కి సిరమ్ అన్నమాట. ఆ సిరమ్ గీతేష్ది. అండ్ then కొద్దిగా ఏదో జ్యువెలరీ, అవి మ్యాచింగ్ జ్యువెలరీ. ఇది గీతేష్కి సంబంధించిన దుపట్టా, గీతేష్ ఈవెంట్కి సంబంధించిన దుపట్టా, బ్లౌజెస్. అండ్ then ఇది వచ్చేసి సాక్స్ అన్నమాట. షూస్, సారీ సారీ షూస్. ఇది కట్టబ్రహ్మణ ఈవెంట్కి గీతేష్ వేసుకునేటివి. ఇది నాది టాప్. అన్నీ ఇవి డ్రెస్సెస్ అవి ఉన్నాయి.
గీతేష్ కోసం అమ్మ తీసుకున్న రుద్రాక్ష ఇది. పరమేశ్వరుని లోగో ఉందన్నమాట. గీతేష్కి ఇటువంటి చైన్స్ అన్నా అవి చాలా ఇష్టం అన్నమాట. అందుకని అమ్మ పంపించినారు గీతేష్ కోసం.
ఇచ్చింది. ఫ్లైట్ డిస్టర్బెన్స్ వస్తుంది. ఇది గంగా నీరు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి థర్మల్ వేర్ అనమాట. ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని గీతేష్ కోసం తీసుకున్న థర్మల్ వేర్ ఇది. ఇంకా గీతేష్ షూస్ అవి షూస్ అవి రెండు మూడు ఆర్డర్ పెట్టుకున్నాడు. ఇది సన్ స్క్రీన్ జెల్, ఇది కూడా గీతేష్ కోసమనే. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రతి శారీ పైకి మ్యాచ్ అయ్యేటట్టు అమ్మ ఇట్లా వర్క్ చేయించినారు బ్లౌజ్కి. ప్రతి శారీ పైకి సెట్ అయ్యేటట్టు తీసుకున్నారనమాట. ఇప్పుడు ఇది ట్రెండింగ్ కదా, అందుకని ఈ బ్లౌజ్.
ఇది గీతేష్ ఈవెంట్ కోసం కడియం అన్నమాట, తీసుకున్న కడియం ఇది. గీతేష్ రెండు మూడు జతలు షూ ఆర్డర్ పెట్టినాడు. ఇది అనదర్ పెయిర్. సుమారుగా three pairs, three to four pairs దాకా పెట్టుకున్నాడు గీతేష్. గీతేష్ ఫుట్బాల్ అంటే ఇష్టం కదా, అందుకనేసి వాడికి షూస్ బాగా అవసరమవుతాయి. ఇది వచ్చేసి మునగాకు పౌడర్ అన్నమాట. ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుంటా. సంక్రాంతి ఈవెంట్తో మీ ముందుంటా. బాయ్.